సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణంలోని సీతారామస్వామి గుట్ట సమీపంలో 74.8 కోట్లతో 2160 సింగిల్ బెడ్రూమ్ ప్లాట్స్ పునరుద్ధరణ పనుల శంకుస్థాపన పైలాన్ను తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ 2160 ఇళ్లను 73 కోట్లతో పునరుద్ధరణ పనులు చేపడుతున్నామన్నారు. వాటిని పూర్తి చేసి హుజూర్నగర్లో ప్రతి పేదవారికి ఇల్లు ఇచ్చి వారి కలను నిజం చేస్తామన్నారు. ప్రతి నియోజకవర్గ స్థాయిలో ప్రతి సంవత్సరం 3500 ఇంటి నిర్మాణాలకి 5 లక్షల చొప్పున ఇస్తామన్నారు. అనంతరం పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, మేం పాలకులం కాదు సేవకులమని, కాంగ్రెస్ పార్టీ వచ్చిన 4 రోజుల్లోనే మొదటగా 73 కోట్లు మీ హుజూర్నగర్కి కేటాయించడం జరిగిందన్నారు. తెలంగాణ ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేసిన ఘనత మాజీ సీఎం కేసీఆర్దని, అప్పులు ఉన్న రాష్ట్రాన్ని అందరం కలిసికట్టుగా బయటకు తెచ్చేలా ఎంతో కృషి చేస్తున్నామన్నారు.
అనారోగ్య పరిస్థితి అయితే ఈ రాష్ట్రంలో ఏ హాస్పిటల్ పోయినా 10 లక్షల రూపాయల వరకు మీకు వైద్య ఖర్చు ఉచితంగా ఉంటుంది. అటువంటి మెడికల్ ఇన్సూరెన్స్ స్కీమ్ మన ప్రభుత్వం తీసుకొచ్చింది. మీకు గ్యాస్ సిలిండర్ ధర భారం అవుతుండటంతో గ్యాస్ సిలిండర్ మీకు 500 రూపాయలకే ఇప్పటి నుంచి ఇవ్వబడును. చప్పట్లు కొట్టలేదు, ఆపేసేవాడు. విద్యుత్ విషయంలో 200 యూనిట్లకి 200 యూనిట్ లోపు ఎవరెవరైతే కరెంటు బిల్లు వస్తుందో వాళ్ళకి కరెంటు బిల్లు ఉండదు, ఉచితంగా విద్యుత్ ఉంటుంది అని చెప్పి కూడా మనం చేస్తున్నాం. మరి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో
గమనించండి, ఇది మీ ప్రభుత్వం, మీ దీవెనలతో వచ్చిన ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి నిజాయితీ ఉంది, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. ఈ ప్రభుత్వంలో ఉన్న మేమందరం మీకోసం ఆర్నిశలు కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ముందు కూడా నేను ఎలక్షన్లలో కూడా తిరిగిన చాలా అభివృద్ధి కార్యక్రమాలు, ఇరిగేషన్ ప్రాజెక్టులు అనుకోండి, లేకుంటే రోడ్ల నిర్మాణం అనుకోండి, లేకుంటే ఇంకా ప్రభుత్వ కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు అక్కడ ఇక్కడ చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నకు మరొకసారి మనస్ఫూర్తిగా వారికి అభినందిస్తూ, మరొక్కసారి మీ అందరినీ కలుసుకునే భాగ్యం నాకు కలిగించినందుకు. మరి ఇందిరమ్మ పాలన గురించి పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా చెప్పారు. ఇందిరమ్మ పాలన ఏదున్నా కూడా ముందు పేదలకు అందించే కార్యక్రమం ఉంటుంది.